ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా బద్వేల్ పట్టణంలోని తెలుగు గంగా కాలనీలో ఉన్నటువంటి ఆనంద నిరాశ్రయుల వసతి గృహం నందు దివంగత ఎమ్మెల్యే డాక్టర్ వెంకట సుబ్బయ్య మూడవ వర్ధంతి పురస్కరించుకొని ముందుగా దివంగత ఎమ్మెల్యే డాక్టర్ వెంకట సుబ్బయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అక్కడ ఉన్న అనాథ వృద్ధులకు దుప్పట్లు, పండ్లు, రుచికరమైన భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మంచితనానికి మారుపేరుగా నిలిచే బద్వేల్ నియోజకవర్గంలో ప్రజల ఆదర అభిమానాలను పొందిన దివంగత డాక్టర్ వెంకట సుబ్బయ్య సేవలు నేటికీ మరువలేనివని మున్సిపల్ అధ్యక్షుడు సుందర్ రామిరెడ్డి, గిద్దలూరు పరిశీలకుడు బంగారు సీనయ్య, డాక్టర్ శ్రీను, మున్సిపల్ కన్వీనర్ ఈగ ఎద్దారెడ్డి కొనియాడారు. ఈ కార్యక్రమంలో S C S T marketing member Narayana, Y S R C P senior నాయకులు చెన్నకృష్ణారెడ్డి, నాగేశ్వరరావు, పెంచలయ్య, హరి, మునయ్య, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఏఆర్ ఫైవ్ కడప జిల్లా staff reporter M Ramachandraiah, reporter J Guraiah.
అంటే మొన్న ముప్పై మంది కొట్టిన ఒక్కని కొట్ల ఊరకట్ట పెట్టి వాడు నా ఫోటో పెట్టినా. ఓకేనా? అట్టే అన్నా, అందరూ ఒక్కసారి అన్నా ఒక్క నిమిషం.
ఆమెనే ఆమెనే అడిగి రమ్మని చెప్పు. వద్దులే బా. సరే ఆమె ఆమె లేకుండా
అన్నా
నువ్వు వెనక్కి పోకు, రెండు అడుగులు ఏం బా. ఆ, ఇట్లే వచ్చేసేయి నరసింహ. ఓకే.
సుందరరామరెడ్డి అన్న నేల పూలువి
పేదలను కానీ సైడ్కి వచ్చేసేసి
ఫోటో వల్ల
జోహార్ డాక్టర్ వెంకట సుబ్బయ్య గారు, జోహార్ డాక్టర్ వెంకట సుబ్బయ్య గారు, జోహార్ డాక్టర్ వెంకట సుబ్బయ్య గారు. పేదల పాలిటి పెన్నిది, పేద ప్రజల డాక్టర్గా
ఒక్క నిమిషం అందరు నిలబడుకోండి.
పేద ప్రజల డాక్టర్గా జిల్లాలో ఆర్థో డాక్టర్గా చాలా మంచి పేరు తెచ్చుకొని పేదలందరికీ కూడా వాళ్ళు డబ్బులు ఇచ్చినా ఇవ్వకుండా కొన్ని సంవత్సరాల పాటు తన సేవలను అందించి రెండు వేల పంతొమ్మిదిలో బద్వేలు శాసనసభకు దాదాపు యాభై వేల మెజార్టీతో గెలిచిన డాక్టర్ వెంకట సుబ్బయ్య గారు మనందరినీ వదిలి వెళ్ళిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఆయనను గుర్తు చేసుకుంటూ ఈరోజు ఈ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అలాగే ఈ ఆశ్రమంలో ఎంతమంది ఉన్నారు రవి?
ఏ రోజు అనారోగ్య సమస్యలు వచ్చినా, ఏ ఇబ్బందులు వచ్చినా ల్యాబ్తో పాటు మెడిసిన్తో పాటు ఎటువంటి ఫీజు లేకుండా ఉచితమైన వైద్యం బంగారు సీనయ్య హాస్పిటల్ ఈ రోజు నుంచి ఇస్తారు. ఎప్పుడైనా కూడా ఇరవై మందిని తీసుకోండి. Thank you, thank you very much. Municipal party అధ్యక్షులు సుందరారెడ్డి గారిని డాక్టర్ గారి గురించి స్మరించుకుంటూ తెలియజేయవలసిందిగా కోరుచున్నాను.
వచ్చి
ఈరోజు మన ప్రీతమ నాయకులు డాక్టర్ వెంకటసుబ్బయ్య సార్ గారు మనందరికీ కూడా సుపరిచితుడు. మరి ఆయన ఒక డాక్టర్గా, ఆర్థోపెడిక్ డాక్టర్గా మన బద్వేలు ప్రజలకందరూ కూడా చాలా ఏళ్ళ సంవత్సరాల నుంచి కూడా ప్రజలకు సేవ చేస్తూ బద్వేలు ఉన్న ప్రజలంటే చాలా ఆయనకు ఎనలేని ప్రేమ. ఆ రకంగానే రాజకీయాలకు రావాలని బద్వేలుకి రావడం, మీరు గోవింద సార్ నాయకత్వంలో ఆయనకు రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ ఇవ్వడం, బ్రహ్మాండమైన పెద్ద మెజార్టీతో గెలిచడం, ఇది ప్రజలందరితో కూడా ప్రతి నాయకునితో, కార్యకర్తతో సత్సంబంధాలతో దగ్గరగా ఒక నేను ఎమ్మెల్యేనే అహంకారం ఎక్కడా లేకుండా దగ్గరగా అందరితో కలిసిమెలిసి చాలా సన్నిహితంగా ఉండే వ్యక్తి. ఏమైనా జరిగినా కానీ నా కుటుంబ సభ్యులు, మా భార్య కూడా ఈ బద్వేలు సేవ చేస్తుంది అని మాకు ఆ ఆలోచన మాకు ఉంది. సుందరరామరెడ్డి అని సరస్సులు అనేవాడు కూడా. అయినా ఆయన అనుకున్నట్టే ఇది మళ్ళా కూడా రెండోసారి మేడం టికెట్ ఆడడం, ఆయన ఆశయాలను కూడా మేడం నెరవేర్చని కోరు తెలియజేస్తూ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
బీసీఎస్ కన్వీనర్ పెద్దారెడ్డి గారిని డాక్టర్ గారి గురించి జ్ఞాపకాలను నెమరు వేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఫస్ట్ డాక్టర్ వెంకట సుబ్బయ్య సార్ గారికి టికెట్ బద్వేలు రెండు వేల పద్దెనిమిదిలో డిక్లేర్ చేసినప్పుడు ఆయనతో పాటు మున్సిపాలిటీ అంతా కూడా మేము తిరగటం జరిగింది. ప్రతి ఒక్క వార్డు కూడా చాలా మంచి వ్యక్తి ఆయన. మాతో అందరితో కూడా ఒక ఎమ్మెల్యేగా కానీ అనే ఇదిగా లేకుండా ఒక ఫ్రెండ్లీగా మాతో బాగా అన్యోన్యంగా ఉండేవాడు. కాబట్టి అటువంటి నాయకుడిని మేము కోల్పోవడం చాలా బాధాకరం. ఆయనకు మన వెంకట సుబ్బయ్య సార్కి ఇప్పుడు మేము అందరం కలిసి ఘనంగా నివాళులర్పిస్తున్నాం. మరి ఆయన యొక్క పాత జ్ఞాపకాలన్నీ కూడా స్మృతి చేసుకుంటున్నాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వారిలో ప్రముఖుడు డాక్టర్ శ్రీనివాసులు వారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
గత ఇరవై సంవత్సరాల నుంచి బద్వేలు అంటే నా అన్నదమ్ములని ప్రతి ఒక్కరిని కులం మతం లేకుండా ప్రతి దగ్గర తీసుకొని ఉచితంగా వైద్యం చేస్తూ తన హక్కు హక్కు చేర్చుకునేవాడు. ఇలాంటి వ్యక్తి కోల్పోవడం మన అందరికీ బాధాకరమైన విషయం. ఈయన స్మరించుకుంటూ ఈయన శ్రద్ధాంజలిగా చేద్దాం తప్ప మనం ఏం చేయలేము కాబట్టి ఈయనకు శ్రద్ధాంజలిగా తీస్తూ ముగిస్తున్నాను.
మన వెంకటసుబ్బయ్య పది నుంచి కూడా సార్ను ఎమ్మెల్యే చేయాలని తన సారుకు బంధువుగా, మిత్రునిగా ఇన్ని సంవత్సరాల సేవలు అందించిన మన నారాయణ గారిని కూడా సార్ గురించి తన జ్ఞాపకాలను నెమరేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఏ వెంకట సుబ్బయ్య చెప్పు, ప్రోగ్రామ్ అంటే వస్తామని చేసింది సార్. వర్ధంతి కదా ఈరోజు.
ఈరోజు.
మిస్టర్.
నేను పంపిస్తాను వీడియో.
ఈరోజు మన దివంగత ఎమ్మెల్యే డాక్టర్ వెంకట సుబ్బయ్య గారు ఈరోజు మూడవ వర్ధంతి జరుపుకోవడం అంటే చాలా బాధ కలిగిన విషయము. కారణం ఏంటంటే ఆయన అనుకున్న ఆశయాలు వేరు, చేయాలనుకున్న ఆతృత వేరు. కానీ భగవంతుడు మన నుండి బద్వేల్లో ఆయన యొక్క సేవలు ఇక్కడ ఉపయోగపడకుండా మనం దూర దూరం చేయడం అనేది చాలా దురదృష్టకరమైన విషయము. ఈరోజు ఆయన మనకు భౌతికంగా ఇక్కడ లేకపోయినా ప్రతి ఒక్కరి మనసులో కూడా ఆయన ఆయన యొక్క భావాలు కానీ ఆయన యొక్క మనలో కలిసి తిరిగిన యొక్క స్నేహభావాలు ఇప్పటికి కూడా మనకు మన మన మనసులో వెలాడుతున్నాయి. కనుక ఆయనకు ఆ భగవంతుడు ఆయన ఆత్మకు శాంతి కలగాలని ఈరోజు మనం ప్రార్థిస్తూ ఈరోజు ఆయన శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం.
ఎవరైనా మాట్లాడేవాళ్ళు ఉంటే పండిస్తాడనా?